హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజ్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఇది అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చిందంటే ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఎనర్జీస్ ఒకసారి ఎలా ఉన్నాయో చెక్ చేద్దామండి. మీ ఎనర్జీస్ అంటే మీ పర్సన్ ఎనర్జీస్ చూసే ముందు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేవి చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎనర్జీస్ ప్లీజ్ యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్. ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ అండి. నేను ఇక్కడ కార్డ్స్ పెడతాను, పెట్టినా చెప్తాను. ఇక్కడ వచ్చి 9 ఆఫ్ సోర్స్, ఇక్కడ వచ్చి మీకు కూడా 7 ఆఫ్, మీకేమొస్తుంది అంటే 7 ఆఫ్ కప్స్ అని వస్తుంది. జడ్జ్మెంట్ వస్తుంది, 3 ఆఫ్ వాండ్స్ వస్తుందండి. Bottom of the deck the fool card వచ్చింది. ఇక్కడ మీకు ఏమొస్తుందంటే మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు, అంటే చాలా మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, మీరు చాలా సఫర్ అవుతున్నారు. మీరు కూడా అంటే మీ పర్సన్ గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు. లో ఎనర్జీస్లో ఉండొద్దు అండి. ఇక్కడ కొంతమంది అయితే లో ఎనర్జీస్ మనకి కనిపిస్తున్నాయి, లో ఎనర్జీస్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ లో ఎనర్జీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే మీరు లో ఎనర్జీస్లో ఉండి మేనిఫెస్టేషన్ చేస్తే అది వర్కౌట్ అవ్వదు అనమాట. మీరు హై ఎనర్జీలో ఉండాలి, మీ ఎనర్జీస్ అనేది హై ఉండాలి. అంటే మీ పర్సన్ వెంటనే చేసినట్టుగా మీరు ఉండకూడదు అనమాట. అంటే మీ పర్సన్ వెంట మీరు పడినట్టుగా ఉండకూడదు. మీరు ఏదైతే అనుకుంటారో, మీరు మేనిఫెస్టేషన్ చేస్తారో ఏదైతే ఉందో అది అప్పుడు వర్కౌట్ అవుతుంది అనమాట. మీరు కొంతమంది మేనిఫెస్టేషన్లో కూడా ఉన్నారు, అంటే కొంతమంది నాకు ఈ పర్సన్ కావాలి, నా లైఫ్లోకి రావాలని మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విషయం అనేది కోరుకునేది మీరు ఏదైతే ఉందో అది జరిగిద్ది. ఆ డిజైర్ అనేది మీకు త్వరలోనే జరుగుతుంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీకు కూడా చాలా లైఫ్లో ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఆ ఆప్షన్స్ని మీరు ఏ చూజ్ చేసుకోవాలి అనేది కూడా మీకు అన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు మీ పర్సనే కావాలని కోరుకుంటున్నారు. మీ పర్సన్ విషయంలోనే మీకు న్యాయం జరగాలి అని కోరుకుంటున్నారు అనమాట. మీ పర్సన్ ఉంటేనే అది మీకు లైఫ్ మొత్తం సాటిస్ఫాక్షన్ అనమాట, ఫుల్ఫిల్మెంట్. అండ్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ లైఫ్ గురించి, మీ లైఫ్లో అది మీ పర్సన్ ఉంటేనే అది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారనమాట. అయితే ఇక్కడ ఓవర్ థింకింగ్ మాత్రం చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఇది మీ ఎనర్జీ అండి. మీరు అట్లా ఉండొద్దు. అట్లా ఉంటే గనక నెగిటివ్ ఎనర్జీలో ఉంటే మాత్రం మీరు ఏదైతే కోరుకుంటారో అవి తొందరగా జరగవండి. మేనిఫెస్టేషన్ అనేది లేట్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అందుకని మీరు నార్మల్గా ఉండాలన్నమాట. మీ పర్సన్ గురించి ఎక్కువ ఓవర్ థింకింగ్ చెయ్యొద్దు. కానీ మీకు లైఫ్లో జడ్జిమెంట్ అనేది మీ లైఫ్లో మీకు జరిగిద్ది. మీరు ఏదైతే కోరుకుంటారో అది జరుగుతుంది అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ ప్లాన్స్ వేసుకుంటున్నారనమాట. అంటే మీ పర్సన్ రావాలా, నేనే వెళ్ళాలా, నేనే చేసి చేయాలా, నేనే వాళ్ళకి మెసేజ్ చేయాలా, టెక్స్ట్ చేయాలా, ఇవన్నీ చాలామంది ఆలోచిస్తూ ఉంటారనమాట. నేనే వెళ్తే బాగుండు, లేకపోతే నేను వెళ్ళకపోతే నా పర్సన్ నాకు దూరం అయిపోతాడేమో అనేది కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారు. అట్లాంటిది ఏమి ఉండదండి. మీరు అయితే చేసి చెయ్యొద్దు అనమాట. వాళ్ళల్లో హీలింగ్ అనేది వాళ్ళకే ఓన్గా వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకుంటారో, హీల్ అవుతారో వాళ్ళే మిమ్మల్ని చేసి చేస్తారంటే వాళ్ళే అప్పుడు మీ వెంట పడతారనమాట. ఇక్కడ మనకి న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీ పట్ల ఏదైతే ఇన్మెచ్యూర్డ్గా ఎలా అయితే బిహేవ్ చేశారో, అంటే సరిగ్గా అంటే వాల్యూ ఇవ్వలేకపోవడం అనమాట, రిలేషన్షిప్కి వాల్యూ ఇవ్వకపోవడం, అవన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు హీల్ అయినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళే మిమ్మల్ని వాళ్ళే అప్రోచ్ అవుతారు, వాళ్ళే మిమ్మల్ని కలుస్తారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట మనకి ఇక్కడ. ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఏదైతే కోరుకుంటారో, మీ న్యూ బిగినింగ్స్ కావాలని కోరుకుంటారో అది జరిగిద్ది అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అయితే మీరు హై ఎనర్జీలో ఉండాలి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. రీబర్త్ అనేది జరిగిద్ది. అంటే రీబర్త్ అంటే ఏంటండి, ఇక్కడ ఆ నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి పాజిటివ్ సిచ్యువేషన్కి లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ని మీరు యాక్సెప్ట్ చేయాలి, ట్రాన్స్ఫర్మేషన్ రావాలి అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. మీరు లో ఎనర్జీలో ఉండొద్దు అన్నట్లుగా మనకి రీడింగ్లో చూపిస్తుందండి. ఇప్పుడైతే మనము రీడింగ్ అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ అసలు ఏంటి, అసలు వాళ్ళ మనసులో ఏముంది, దానికి యూనివర్స్ ఏం గైడెన్స్ చెప్తుంది, ప్లీజ్ యూనివర్స్ వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు అసలు ఏంటి, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఏం ఆలోచనలు ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్కి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వారి పర్సన్ మనసులో ఉన్న ఉద్దేశం అసలు ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి?
ఇక్కడ నేను కార్డ్స్ పెడతానండి, పెట్టినాక చూద్దాము. ఫస్ట్ వచ్చి ఏస్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి టూ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి నైట్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి సెవెన్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి the empress అని వస్తుంది. నెక్స్ట్ అండి కింగ్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి టూ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఫైవ్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. ఇక్కడ కార్డ్స్ పెడుతున్నానండి, పెట్టినాక నేను రీడింగ్ అనేది చెప్తాను మీకు. నెక్స్ట్ వచ్చి ఏస్ ఆఫ్ వాన్స్ అని వస్తుందండి. ఫైవ్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. టెన్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది అనమాట. ఇప్పుడు మనము రీడింగ్ అనేది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the magician అనేది వచ్చిందనమాట. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అంటే, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే మీతో పాస్ట్లో ఏదైతే జరిగిందో గొడవలు, ఇష్యూస్, ప్రాబ్లమ్స్ వాటి గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లుగా మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఒక రిగ్రెట్ ఫీలింగ్ ఉంది, వాళ్ళు ఏం తప్పులు చేశాము ఏంటి అనేది వాళ్ళకి తెలుసు, అంటే వాళ్ళ మనసుకి తెలుసు కాబట్టి వాళ్ళు ఏం చేశారు మీ విషయంలో అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే గొడవలు పడ్డాయి, ఇష్యూస్ అయ్యో జరిగినాయి మీ మధ్య అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. కొంతమంది చీట్ చేసి కూడా వెళ్ళినట్లు కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళారనమాట. అంటే ఈ రిలేషన్కి అనేది ఒక వాల్యూ ఇవ్వకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చేసి వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో అదే, అంటే వాళ్ళు చెప్పిందే మీరు వినాలి అన్నట్లుగా ఇట్లాంటి ఈ రిలేషన్లో వీళ్ళు చేసినాయి అనమాట. వాళ్ళు ఎక్కువ మీతో గొడవలు పడడం ఇలాంటివి జరుగుతున్నాయి. అంటే ఒక చీటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది మనకి, మోసం చేశారు, చీట్ చేశారు అన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నట్లుగా వస్తుంది అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఒక యాక్షన్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్ చేయాలి అంటే ఇప్పుడు అండి ఈ ప్రజెంట్గా ఏం ఆలోచిస్తున్నారంటే మళ్ళీ వాళ్ళు అంటే అక్కడ ఎక్కడైతే వాళ్ళు స్టక్ అయిపోయినారో ఫాస్ట్ అంటే వాళ్ళు మంచి జరిగిద్ది, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు అనేది వాళ్ళు అది ఆలోచించట్లేదు. అంటే గతం గురించి ఆలోచిస్తున్నారు, గతంలో జరిగిన ఇష్యూస్, గొడవలు అవే ఆలోచిస్తున్నారు, అవే వాళ్ళ మైండ్లో ఉన్నాయి. నేను మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళాను అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్పితే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారు, మీరు వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నారు అనేది వాళ్ళు ఇక్కడ అది ఆలోచించట్లేదండి. కాకపోతే ఒక న్యూ బిగినింగ్ చేస్తే బాగుంటుంది, న్యూ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అనేది మాత్రం ఆలోచిస్తున్నారు అనమాట.
ఇక్కడ మనకి డిస్టెన్స్ అయితే కనిపిస్తుంది. ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా వాళ్ళు మీకు డిస్టెన్స్ అంటే దూరంలో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు అంటే ఎట్లా ఆలోచిస్తున్నారు అంటే దూరంగా ఉన్నా కూడా అంటే మీ ఆలోచన వాళ్ళకి వెళ్ళిపోయినట్లుగా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ లైఫ్లో మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఎంప్రెస్ అంటే బాగా బాగా అంటే మంచి వ్యక్తి, మంచి పర్సన్, కానీ నేనే వీళ్ళతోటి అనవసరంగా గొడవలు పెట్టుకున్నాను, గొడవలు క్రియేట్ చేశాను, లేనిపోని ప్రాబ్లం చిన్నదాన్ని పెద్ద చేశాను అన్నట్లుగా వాళ్ళకి రిగ్రెట్ ఉందన్నమాట. అందుకనే వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ మీరు అర్థం చేసుకుంటారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు వాటిని అర్థం చేసుకోగలరు అనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళ మైండ్కి తెలుసు. కానీ వాళ్ళకి ఏదో భయం అనమాట, మళ్ళీ వస్తే ఎక్కడ నన్ను యాక్సెప్ట్ చేయరేమో అనే భయం కూడా ఉందన్నమాట. కానీ మీ నేచర్ అలాంటిది కాదండి. కానీ మీ నేచర్ ఎలాంటిది అంటే మీరు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మీరు ఫాస్ట్లో వాళ్ళని క్షమించారు. మళ్ళీ ఇప్పుడు కూడా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీరు కోరుకుంటున్నారు అనమాట. ఇక్కడ వాళ్ళ నుంచి వాళ్ళకి మీకు ఎంత అవమానాలు జరిగినా ఏం జరిగినా కూడా వాళ్ళు మీరు వాటిని అన్నిటిని కూడా లెక్క చేయట్లేదు అనమాట. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు చాలా ఎంప్రెస్, చూడడానికి చాలా అందంగా ఉంటారు, చాలా బాగా మాట్లాడతారు, అందరితో కలుపుగోలుకుంటారు, మీ యాటిట్యూడ్ అనేది చాలా నచ్చిద్ది వాళ్ళకి, మీ నేచర్ అనేది వాళ్ళకి నచ్చిద్ది అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి, అంటే ఒక ఆలోచన ఉంది వాళ్ళకి, వస్తే యాక్సెప్ట్ చేస్తారు, కానీ యాక్సెప్ట్ చేస్తారని అనిపిస్తుంది, యాక్సెప్ట్ చేయరు అని కూడా అనిపిస్తుంది అనమాట. అందువల్లే వాళ్ళు జగులు అవుతున్నారు అనమాట, కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్లుగా అనిపిస్తుంది. అంటే జగులు అవుతున్నారు అనమాట. ఎక్కువగా నెగిటివ్ నేచర్లోనే వాళ్ళు ఆలోచిస్తున్నారు, నెగిటివ్గానే ఆలోచిస్తున్నారండి వాళ్ళు. అంటే పాజిటివ్ జరిగిద్ది ఇప్పుడు నేను మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారు అనేది వాళ్ళు చూడట్లేదు అనమాట. ఎంతసేపు జగులు అవుతూ ఆ ఫాస్ట్నే తలుచుకుంటూ ఆ గొడవలు ఏమైతే జరిగినాయో మీ మధ్య వాటినే పదే పదే తలుచుకుంటూ ఈ సఫర్ అవుతున్నారు. కానీ వాళ్ళు ముందుకి అడుగు వేయలేకపోతున్నారు అనమాట. అడుగు వేయాలంటే వాళ్ళకి స్టక్ ఎనర్జీలో ఉందన్నమాట. వాళ్ళు రిగ్రెట్గానే ఫీల్ అవుతున్నారు, కానీ వాళ్ళు యాక్షన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఆలోచనలో యాక్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. రావాలని మాత్రం చూస్తున్నారు. అంటే మీ ఎప్పటికైనా సరే మళ్ళీ మీ లైఫ్లో తిరిగి రావాలి అనేది మాత్రం వాళ్ళ ఆలోచనలో ఉందండి. అది ఫర్దర్గా ముందు ఫ్యూచర్లో అయినా సరే. కానీ మేనిఫెస్టేషన్ చేస్తున్నారనమాట. వాళ్ళకి ఆ పవర్ ఉంది, ఏదైనా వాళ్ళు ఏదనుకుంటే అది చేయగలరు, డెసిషన్ తీసుకోగలరు అనమాట. అన్ని నిర్ణయాలు ఏమైనా వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. ఆ నిర్ణయం తీసుకునే ఛాన్స్, ఒక ఛాన్స్ అనేది వస్తే డెఫినెట్గా వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారు అనమాట. అంటే వాళ్ళకి ఏదనిపిస్తే అది చేసేయగలరు అనమాట. అలాంటి పవర్ వాళ్ళ దగ్గర ఉంది అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. కొంచెం మొండి పర్సన్ అనమాట ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్. అంటే ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నా, అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నా కూడా అండి, ఎవరి మీద ఆధారపడకుండా సొంతగా వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. ఒక లీడర్షిప్గా అథారిటేటివ్ పర్సన్గా ఉంటారు అనమాట ఈ పర్సన్. లీడర్షిప్ క్వాలిటీస్ కనిపిస్తున్నాయి.
అంటే ఎవరికైనా సరే నేను చెప్పేది వినాలి, నాకు ఆ కెపాసిటీ ఉంది, నేను ఎవరినైనా మార్చగలను, నేను చెప్పేది ఎదుటి వ్యక్తులు వినాలి అనేదిగా ఆలోచిస్తారు అనమాట. కొంచెం ఆ యాటిట్యూడ్ అనేది కనిపిస్తుంది అనమాట. కొంచెం మొండిగా ఈగోగా ఉంటారనమాట వీళ్ళు. ఏదైనా సరే అండి, వీళ్ళు వీళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా వాళ్ళు ఏం ఆలోచిస్తారు అంటే మీతో హ్యాపీ ఫ్యామిలీ ఉంటుంది, మీతో ఉంటే హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది, మిమ్మల్ని వాళ్ళు హ్యాపీ అంటే ఫ్యామిలీగా పరంగా కూడా వాళ్ళు ఊహించుకుంటున్నారు అనమాట. అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి, మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఆల్రెడీ అది ఫ్యామిలీయే కాబట్టి ఇంకా ఊహించుకునేదంటే ఫ్యామిలీ గురించి ఊహించుకుంటారు. ఎంత ఈగో పర్సన్, ఎంత యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అయినా సరే అండి, ఈ పర్సన్కి ఎమోషన్స్ లేవా అంటే ఎమోషన్స్ కూడా ఉన్నాయండి. ఈ పర్సన్స్కి ఎమోషన్స్ లేవని కాదు, ఆ ఎమోషన్స్ అనేవి వాళ్ళు చూపించరు, బయటికి చూపించరు అనమాట. మీరైతే చెప్పేయొచ్చండి, మీకు ఏవైనా అంటే మనసులో దాచుకున్న మీరు ఏదైనా చెప్పేయచ్చు, ఓపెన్ అవ్వచ్చు. కానీ ఈ పర్సన్ ఎలాంటి వాళ్ళంటే ఓపెన్ అవ్వరు అనమాట. మనసులో ఉన్న ఆ విషయాలు మనసులోనే ఉంచుకుంటారనమాట. ఎమోషన్స్ అయితే చాలా ఉన్నాయి అన్నట్లుగా చెప్పచ్చు. ఎంత ఎమోషన్ ఉన్నా ఈ పర్సన్ బయట పెట్టరు అనమాట. మీరు మాత్రం ఎమోషన్స్ని ఓపెన్ చేయగలరు అనమాట. అంటే ఓపెన్గా చెప్పుకోగలరు, కానీ వీళ్ళు చెప్పుకోరు అనమాట. అందరి నేచర్ ఒకలాగా ఉండదు, ఒకరు ఒకలాగా ఇంకొకరు ఇంకొకలాగా ఆలోచిస్తారు కాబట్టి ఈ పర్సన్ అలా కానీ నాకు కనిపిస్తుంది అనమాట. కాకపోతే ఎక్కువగా ఈ ఇష్యూస్ గురించి ఆలోచిస్తున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అట్లని మీ మీద ఇష్టం లేదా అంటే ఇష్టం ఉందండి, ఎమోషనల్గా ఉన్నాయి, కానీ వాళ్ళు చూపించరు, చూపించే యాటిట్యూడ్ కాదనమాట ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు కొంచెం స్టబ్బాన్ మొండి పర్సన్స్ కాబట్టి అందువల్ల చూపించరు అన్నట్లు మనకు కనిపిస్తుంది. మీతో అయితే వాళ్ళకి ఒక అంటే ఫ్యామిలీతో ఉన్నంత ఫ్రీగా మీతో ఉంటారు. అంటే అది వాళ్ళు ఫీల్ అవుతారనమాట. ఆ ఫీల్ అవుతారు. ఎన్ని ఆప్షన్స్ ఉన్నా వాళ్ళ ముందల, డబ్బు ఉన్నా, మనీ ఉన్నా, ఏదున్నా సరే, అంటే అదర్ పర్సన్ అన్నా ఏమున్నా వాళ్ళ లైఫ్లో మీతో అయితే ఉన్న కనెక్షన్ని వాళ్ళు డెఫినెట్గా ఫీల్ అవుతారు అన్నట్లుగా నాకు అనిపిస్తుంది అనమాట. జెన్యున్గా ఇష్టపడతారు, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.